భేతాళుడు విక్రమార్కుడి కథ తెలుసు కదా, నీతి చంద్రికలో చదివే ఉంటారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే అడుగు ముందుకే వేశాడు విక్రమార్కుడు. పట్టుదలకు మారుపేరుగా నిలిచాడు. భారత రక్షణ పరిశోధన సంస్థ D R D O పందా కూడా అదే. వైఫల్యాలు, నిధుల సమస్య వెంటాడుతున్న ఫైటర్ జెట్ ఇంజిన్ల తయారీపై వెనకడుగే లేదంటోంది. కావేరీ డెరివేటివ్ ఇంజిన్ తయారీతో సంతృప్తి చెందకుండా అస్సలు టార్గెట్ను కొట్టి తీరాలి అనే కసితో కృషి కొనసాగిస్తోంది.
కావేరీ జెట్ ఇంజిన్ల కథలోకి వెళ్లే ముందు చిన్న ఉపకథ చెప్పుకోవాలి. ఆధునిక యుద్ధతంత్రం పూర్తిగా మారిపోయింది. సైనికులు నేరుగా పోరాడటం పాత పద్ధతి. ఇప్పుడు ఫైటర్ జెట్లు, డ్రోన్లదే హవా. Russia Ukraine, Israel Hamas, Iran Israel, మొన్నటికి మొన్న భారత్ పాకిస్తాన్, ఏ రెండు దేశాల మధ్య ఘర్షణ జరిగినా అంతే. టెక్నాలజీని అందిపుచ్చుకున్న వాళ్ళదే పైచేయి. అందుకే అన్ని దేశాలు సొంతంగా లేదంటే విదేశీ సాయంతో ఆధునిక పరిజ్ఞానం, ఆయుధ సంపత్తి సాధనకు గట్టి ప్రయత్నాలే చేస్తున్నాయి. మన దేశం కూడా అదే పనిలో ఉంది. ఇప్పుడు అసలు స్టోరీలోకి వెళ్దాం. గగనతల పోరాటంలో మొనగాడు ఫైటర్ జెట్. ఆ జెట్కు గుండెకాయ ఇంజిన్. వాటి తయారీ పరిజ్ఞానం అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్, రష్యాకి సొంతం. చైనా కూడా బలమైన అడుగులే వేస్తోంది. భారత్ కూడా చాలా వరకు డిఫెన్స్ టెక్నాలజీని ఒడిసిపట్టినా జెట్ ఇంజిన్ల తయారీలో మాత్రం వెనుకబడే ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆశించినంత ఫలితం దక్కలేదు. అయినా D R D O ఆధ్వర్యంలోని జీటీఆర్ఈ విభాగం పట్టువదలని విక్రమార్కుడిలా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. గోద్రేజ్ ఏరోస్పేస్ తో కలిసి మానవరహిత యుద్ధ విమానాలు యూసీఏవీలో ఉపయోగించే కావేరీ డెరివేటివ్ ఇంజిన్ ను రెడీ చేసింది. రష్యాకు చెందిన Ilyushin two seventy six fighter జెట్లో అమర్చి పరీక్షించింది. డ్రై ఇంజిన్ ను ఫైటర్ జెట్లో ఎలా పరీక్షిస్తారు అంటారా? ఇల్యూషన్ జెట్లో నాలుగు ఇంజిన్లు ఉంటాయి. ఒకదాన్ని తొలగించి డ్రై కావేరీని అమర్చి పరీక్షలు నిర్వహించారు. ఈ విజయం భారత ప్రయత్నాల్లో ముఖ్యమైన ముందడుగే. జెట్ ఇంజిన్ కు డెరివేటివ్ ఇంజిన్ కు తేడా ఏంటి? ఆ విషయంలోకే వెళ్దాం. కావేరీ టర్బో ఫ్యాన్ మోడల్ కు ఇది డ్రై వేరియంట్. ఆఫ్టర్ బర్నర్ లేకుండా పనిచేస్తుంది. థ్రస్ట్ తోనే ముందుకు వెళ్తుంది. స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పాలంటే జెట్ ఇంజిన్ శక్తిని, వేగాన్ని పెంచడానికి ఉపయోగించే అదనపు వ్యవస్థనే ఆఫ్టర్ బర్నర్ అంటారు. ఇది ఫైటర్ జెట్లలో ఉంటుంది. కానీ మానవరహిత యుద్ధ విమానాలకు థ్రస్ట్ టెక్నాలజీ సరిపోతుంది. థ్రస్ట్ అంటే ఇంజిన్ను ముందుకు నెట్టే వ్యవస్థ. కావేరీ డ్రై ఇంజిన్ నలభై ఎనిమిది కిలో న్యూటన్ థ్రస్ట్ ను జనరేట్ చేస్తుంది. దీన్ని ఘాతక్ స్టెల్త్ లాంటి యూక్యావ్ ప్లాట్ఫామ్ల కోసం వాడతారు. మొత్తం ఎనిమిది డ్రై ఇంజిన్ల తయారీకి రెండు వేల ఇరవై రెండులో గోద్రేజ్ ఏరోస్పేస్ తో ఒప్పందం జరగ్గా D R D O డిజైన్తో ఇప్పటికే ఒకటి సిద్ధం చేసింది. ఈ ఏడాది చివరికి లేదా వచ్చే సంవత్సరం మొదటి కల్లా మిగిలినవి రెడీ చేస్తామని గోద్రేజ్ ఏరోస్పేస్ తెలిపింది.
ఇంజిన్లు పూర్తిగా అందుబాటులోకి వచ్చాక ఘాతక్లను బరిలోకి దించుతారు. వీటికి ఫైటర్ జెట్ అంతటి రేంజ్ ఉండదు. కానీ అందులో డెబ్బై ఐదు శాతం పవర్తో పనిచేస్తాయని జీటీఆర్ఈ డైరెక్టర్ ఎస్వి రమణమూర్తి చెబుతున్నారు. టన్ను బరువుండే ఘాతక్ డ్రోన్ల దండుతో శత్రువుపై విరుచుకుపడగలదు. ఎయిర్ ఫోర్స్ కు మాత్రమే కాదు, అవసరాన్ని బట్టి త్రివిధ దళాలకు సేవలందిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభైలో జీరో నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ ఇంజిన్ టెక్నాలజీ స్థాయికి చేరుకున్నామని D R D O aeronautical D G K Rajyalakshmi Menon గుర్తు చేశారు. సాధించాల్సింది చాలానే ఉందని అంగీకరించారు. ఫిఫ్త్ జనరేషన్, సిక్స్త్ జనరేషన్ ఇంజిన్ల తయారీ దిశగా ప్రయాణం కొనసాగుతుందని ధీమాగా చెప్పారు. ఇప్పటి వరకు చేసిన ఖర్చును పెట్టుబడిగానే చూడాలని, భవిష్యత్తులో ఆ ఫలాలు అందుకోవడం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేశారు. అసలు కావేరీ జర్నీ ఎప్పుడు, ఎలా మొదలైందో తెలుసుకోవాలంటే ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లాలి. తేలికపాటి యుద్ధ విమానం ఎల్సీఏ తేజస్ కోసం కావేరీ ఇంజిన్ అభివృద్ధి చేయాలని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారత్ నిర్ణయించింది. డిఆర్డీఓకు చెందిన జీటీఆర్ఈకి బాధ్యతలు అప్పగించింది. ఎనభై కిలో న్యూటన్లు అంటే ఎనభై కేఎన్ శక్తిని ఉత్పత్తి చేసేలా ఇంజిన్ డిజైన్ చేయాలని ప్రణాళిక రూపొందించింది. ఆ కృషి కొనసాగుతుండగానే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అణు పరీక్షలు, అగ్రరాజ్యాల ఆంక్షలు బాగా ఇబ్బంది పెట్టాయి. విదేశీ సాంకేతిక సాయం అస్సలు అందలేదు. ఆంక్షలు తొలగే నాటికి చాలా ఆలస్యమైంది. ఇవన్నీ కలిపి మూడు వందల ఎనభై రెండు కోట్ల అంచనాతో మొదలైన ప్రాజెక్టు వ్యయాన్ని మూడు వేల కోట్లకు పెంచేశాయి. వ్రతం చెడినా ఫలితం దక్కలేదన్నట్లు కష్టపడి తయారు చేసిన ఇంజన్లో థ్రస్ట్ లోపాలు, బరువు సమస్యలు ఏర్పడ్డాయి. వెయ్యి కిలోల బరువు, ఎనభై ఒక్క కేఎన్ శక్తిని ఉత్పత్తి చేసే ఇంజిన్ తయారు చేయాలన్నది జీటీఆర్ఈ ప్లాన్. అయితే రెండు వేల ఎనిమిది నాటికి రెడీ చేసిన ఇంజిన్ డెబ్బై కేఎన్ శక్తిని మాత్రమే ఉత్పత్తి చేసింది. బరువు మాత్రం పన్నెండు వందల ముప్పై ఐదు కిలోలకు పెరిగింది. ఆకాశంలోకి ఎగిరే కొద్దీ పనితీరు బాగా మందగించింది. సరైన మిశ్రమ లోహాలు వాడకపోవడంతో ఇంజిన్ నుంచి రకరకాల శబ్దాలు వచ్చాయి. భారత గడ్డపై అవసరమైన ఇంజిన్ పరీక్షా కేంద్రాలు లేకపోవడం మరో లోపం. ఇక కావేరీతో కష్టమని భావించిన రక్షణ శాఖ తేజస్ కు పూర్తిగా విదేశీ ఇంజిన్లే వాడాలని నిర్ణయించింది. కావేరీ కథ కంచికి చేరినట్లే అని అప్పట్లో అందరూ భావించారు. కానీ దశాబ్దాల శ్రమ వృధా పోనివ్వకుండా పట్టువదలని విక్రమార్కుడిలా జీటీఆర్ఈ ప్రయత్నాలు కొనసాగిస్తోంది. దాని ఫలితమే కావేరీ డ్రై ఇంజిన్. ఇంతటితో ఆగిపోకుండా కావేరీ జెట్ ఇంజిన్ల తయారీనే లక్ష్యంగా సాగుతామని D R D O aeronautical D G K Rajyalakshmi Menon చెప్పారు.
భారత్ సొంత ప్రయత్నాలు చేస్తూనే విదేశీ సంస్థల సాయము తీసుకుంటోంది. Advanced medium combat aircraft A M C A ఇంజిన్ల తయారీపై ఫ్రాన్స్ సంస్థ సాఫ్రాన్తో అగ్రిమెంట్ చేసుకుంది. ఈ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం నిధులు అందిస్తుంది. నూట ఇరవై కేఎన్ సామర్థ్యంతో కొత్త ఇంజిన్, సరికొత్త నమూనా, లోహ మిశ్రమాల తయారీకి సాఫ్రాన్ సహకరిస్తుంది. స్వదేశీ తయారీకి ఈ ఒప్పందం మేలు చేస్తుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఇక తేజస్ ఎంకే టూ యుద్ధ విమానాలకు భారత్లోనే ఎఫ్ ఫోర్ వన్ ఫోర్ ఇంజిన్ల తయారీకి అమెరికన్ కంపెనీ జీఈ ఏరోస్పేస్తో చర్చలు జరిగాయి. డెబ్బై శాతానికి పైగా సాంకేతిక పరిజ్ఞానం బదిలీకి అంగీకరించినట్లు తెలుస్తోంది. పూర్తిస్థాయి ఒప్పందం కుదరాల్సి ఉంది. మన సైంటిస్టులు నైపుణ్యం సాధించడానికి ఈ ప్రాజెక్టులు ఉపయోగపడతాయి. భవిష్యత్తులో సొంతంగా శక్తిమంతమైన జెట్ ఇంజిన్ల తయారీకి బాటలు వేస్తాయి. అయితే ఇక్కడో చిన్న చిక్కుంది. జెట్ ఇంజిన్ టెక్నాలజీని పూర్తిగా పంచుకోవడానికి తయారీ సంస్థలు ఇష్టపడవు. సాఫ్రాన్, జీఈ ఏరోస్పేస్ మనకు కీలక పరిజ్ఞానం ఇస్తాయా, లేదంటే విడిభాగాల సరఫరాతో సరిపెడతాయా అన్నది మరికొంతకాలం తర్వాత తెలిసే అవకాశముంది.